Hi everyone, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని నా కృష్ణని, నా తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామిని ఎల్లవేళలా కోరుకుంటూ ఉంటానండి. అసలు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి? మీ నుంచి దూరమైన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంది అనేది యూనివర్స్ని అడుగుదాం. Please universe give me accurate answer. First love oracle cards నుంచి తన ఇంటెన్షన్ ఏంటి, వాళ్ళు ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేది చూద్దాం. మీరు చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. అగైన్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడర్ రీడింగ్ కాదు కాబట్టి ఎనీ జెండర్ ఎవరైనా కానీ, ఎనీ రిలేషన్షిప్ వాళ్ళైనా కానీ ఈ రీడింగ్ని చూడొచ్చు. ఈ రీడింగ్ మీ ముందుకు వచ్చిందంటే ఇందులో ఎంతో కొంత మీకు రిజనేట్ అవుతుంది. రిజనేట్ కాని పాయింట్స్ లీవ్ చేసి రిజనేట్ అయిన పాయింట్స్ మాత్రమే మీరు యాక్సెప్ట్ చేయండి. ఇంకా మీ లైఫ్లో క్లారిఫికేషన్ కావాలి, మాకు ఇంకా ఏం జరుగుతుందో మా లైఫ్లో తెలియటం లేదు, అది హెల్త్ పర్పస్ కానీ, కెరియర్ జాబ్ పర్పస్ కానీ, పర్సనల్ లైఫ్ కానీ అంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేస్తే పర్సనల్ రీడింగ్ డీటెయిల్స్ మీకు పంపించడం జరుగుతుంది. మీకు ఇష్టమైతే పర్సనల్ రీడింగ్ తీసుకోండి, హండ్రెడ్ పర్సెంట్ క్లారిఫికేషన్ అనేది వస్తుంది. మీకు ఇంకా ఎవరికైనా టారో రీడింగ్ నేర్చుకునే ఇంట్రెస్ట్ ఉంది అంటే అదే నెంబర్కి మెసేజ్ చేస్తే నేను టారో కోర్సు డీటెయిల్స్ కూడా పంపిస్తాను. మీరు టారో కోర్స్ కూడా నేర్చుకోవచ్చు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకుంటున్న వాళ్ళకి హార్టీ welcome. ఈ ఫ్యామిలీలో ఇంకా మీరు కూడా మెంబర్ కాలేదు, మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీ పాజిటివ్ ఎనర్జీ మీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల ఆ పాజిటివ్ ఎనర్జీ వేరే వాళ్ళకి చేరి వాళ్ళ లైఫ్లో ఒక హ్యాపీనెస్ అనేది నింపిన వాళ్ళు అవుతారు. ఆ పాజిటివ్ వైబ్ మీకు కూడా వస్తుంది, నాకు ఒక హోప్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ ఫ్యామిలీ ఇంకా కొంచెం పెద్దదవుతుంది. Please universe give me accurate answer. నేను కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు మీ పర్సన్ నేమ్ని త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ అనుకోండి. Please universe give me accurate answer. Again ఇన్స్టాలో కూడా పేజీ ఓపెన్ చేశానండి. నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. మీరు నన్ను ఇక్కడ ఆదరించినట్టు అక్కడ కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. Please universe give me accurate answer. What is the truth? Sexual desire. I wish to be like you. My life is a mess right now.
Why do I feel so lost? The fashion is too much. Cards. ఒక నిమిషం అండి, కార్డ్స్ సెట్ కరెక్ట్గా జరుపుతున్నాను. Okay, bottom of the deck ఇక్కడ పెడతాను. ఇంకా వేరే డెక్ నుంచి ఫైవ్ కార్డ్స్ తీసుకుంటాను. Please universe give me accurate answer. Please universe give me accurate answer. Gratitude, gratitude, gratitude. Phoenix, not today, twin flame, key on ring, paradise, teddy bear, engagement ring. ఇప్పుడు మీకు ఓవరాల్గా రీడింగ్ చెప్పేసి క్లారిఫికేషన్ అనేది ఇస్తాను. ఇక్కడ మీ పర్సన్ మీకు దూరం దూరంగా ఉండడం వల్ల తన లైఫ్లో తను ఎలా సిచ్యువేషన్ ఎదుర్కొంటున్నారు అంటే తనకి అయోమయ స్థితిలో ఉన్నారు. తన లైఫ్ ఏంటి అనేది తనకి అర్థం కాకుండా ఉంది. వాళ్ళు ఎలా అంటే మీ ఏదో పోగొట్టుకున్నాను, నా లైఫ్లో నాకు కావాల్సింది ఏదో మిస్ అయిపోయింది అన్న ఫీలింగ్లో ఉన్నారు. మీ లాగే ఉండాలి, మీ అంటే ప్రతిరూపంగా ఉండాలి అని తను ఆలోచిస్తూ ఉన్నారు. అసలు తనకి నిజమేంటి అనేది ఎలా ఈ అనేది అర్థం కావటం లేదు. అసలు నేను ఎందుకు ఇలా చేయాల్సి వచ్చింది అనేది తనకు అర్థం కావటం లేదు. తను ఫిజికల్గా కూడా చాలా పెయిన్ అనేది అను అనుభవిస్తూ ఉన్నారు. ఎట్లా అంటే వాళ్ళల్లో ఉన్న సెకండ్ ఫేస్ని, న్యూ ఫేస్ని ఇప్పుడు వాళ్ళు చూపించాలి అని అనుకుంటున్నారు. కొత్తగా మారాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి లైఫ్లో ఒక గ్రోత్ అనేది కావాలి అని అనుకుంటున్నారు. తన మైండ్ అనేది చాలా చేంజ్ చేసుకున్నారు. తనకి ఎట్లా అంటే ఒక ఆశాభావంతో బతుకుతూ ఉన్నారు. తన చుట్టూ తన బౌండరీ గీసుకొని ఎవరి ఎట్లా మిమ్మల్ని బాధ పెట్టినందుకు తన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ ఏదైనా అయి ఉండొచ్చు, ఐదర్ పర్సన్స్ అయినా అయి ఉండొచ్చు, లేకపోతే తను ఉన్న దగ్గర ఏదైనా సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు. తనకు చాలా పెయిన్ఫుల్గా ఉంది కాబట్టి తన చుట్టూ తన బౌండరీస్ గీసుకొని తను ఆ బౌండరీస్లోనే ఉండాలి అని అనుకుంటున్నారు. ఎటువంటి పర్సన్స్ కానీ ఎటువంటి సిచ్యువేషన్కి కానీ ఇన్సైడ్ ఎన్ ఎంట్రన్స్ అనేది ఇవ్వకూడదు అని అనుకుంటున్నారు.
వాళ్ళు ఎట్లా అంటే మీరిద్దరు ఇక్కడ ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీ చూపిస్తుందండి. మీ మీతోటి మీరు ఎలా అంటే ఒకటే ప్రాణము రెండు మన్ ఇద్దరు మనుషుల్లాగా అనమాట. అలాంటి సిచ్యువేషను. మీరు ఏదైనా కానీ దగ్గరగా ఉంటే చాలా అగ్రెసివ్గా ఫీల్ అవుతారు ఇద్దరు. దూరంగా ఉంటే మాత్రం ప్రాణం పోతుందేమో అసలు అన్న విధంగా ఉంటారు. మీకు ఎల్ మీ పర్సన్కి మెనీ ఆప్షన్స్ మీ పర్సన్కి మెనీ ఆప్షన్స్ అనేవి ఉండడం వల్ల తను మీ లైఫ్లోంచి ఈజీగా వెళ్ళిపోగలిగారు. వాళ్ళకి ఎలా అంటే వాళ్ళకి తెలియకుండానే వాళ్ళ లైఫ్ అనేది రాత్రికి రాత్రే చేంజ్ అయిపోయింది. అందుకు వాళ్ళు మీతో ఉంటేనే హ్యాపీగా ఉంటాను, వాళ్ళ పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది. ఒక ఎట్లా అంటే ఒక రెక్కలు వచ్చిన పక్షిలాగా ఉంటుంది వాళ్ళ హ్యాపీనెస్ అనేది ఆలోచిస్తున్నారు. మీతోటి వాళ్ళు హనీమూన్కి వెళ్ళాలి అని అని అనుకుంటున్నారు. ఇక్కడ ఎలా అంటే చాలా ఇంట్రెస్ట్గా మీ మీద వాళ్ళకి ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంది. మీ మీద ఒక రొమాన్స్ అనేది మీతోటి కోరుకుంటున్నారు. వాళ్ళు మీతోటి డేట్ కూడా కోరుకుంటున్నారు. ఇక్కడ ఎంగేజ్మెంట్ రింగ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే వాళ్ళు మీతోటి లాంగ్ లైఫ్ కావాలి అని అని అనుకుంటున్నారు. మీతోటి కలవాలి అని అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఒక పెయిన్ అనేది రిలీఫ్ చేయడానికి మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం క్లారిఫికేషన్ అనేది తీసుకుందాం. ఇప్పుడు ఈ కార్డ్స్ షఫల్ చేస్తున్నప్పుడు కూడా మీరు మీ పర్సన్ నేమ్ని త్రీ నుంచి ఫైవ్ టైమ్స్ అనుకోండి. ప్లీజ్ యూనివర్స్, మరి చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ వాళ్ళ లైఫ్ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంది? Please universe give me accurate answer. Gratitude, gratitude. మీరు చూసే వాళ్ళు ఎవరైనా కానీ మీ పర్సన్ అంటే అది మీ ఫాదర్ మదర్ అయినా ఉండొచ్చు, లేకపోతే మీ పిల్లల గురించి చూస్తుండొచ్చు, మీ లవర్స్ గురించి లవర్ గురించి చూస్తుండొచ్చు, మీ వైఫ్ అండ్ హస్బెండ్ గురించి చూస్తుండొచ్చు. ఎవరైనా కానీ మీరు ఎవరి గురించి చూస్తున్నారో వాళ్ళు నేను పర్సన్ అని చెప్తున్నాను కదా, ఆ ప్లేస్లో వాళ్ళని మీరు అప్లై చేసుకోండి. యూనివర్స్ మాత్రం ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ ఇచ్చింది, హ్యాపీ లైఫ్ ఇచ్చింది. చూద్దాం అదే కార్డు వస్తుందో లేదో. Please universe, Krishna Krishna.
What is the truth? వాళ్ళకి నిజమేంటి అనేది అర్థం కావటం లేదు. ఇప్పుడు వాళ్ళు నిజమేంటి అనేది తెలుసుకుంటున్నారు. అగైన్ వాళ్ళు పర్సన్స్ తోటి మాట్లాడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీతో అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అయి ఉండొచ్చు. మీ ఇద్దరికి మ్యూచువల్గా ఉన్న పర్సన్స్ ఎవరైనా కానీ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. మీ మీ విషయాలు వాళ్ళు తెలుసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది వాళ్ళు తెలుసుకుంటూ ఉన్నారు. కింగ్ ఆఫ్ కప్స్, మీ మీద వాళ్ళకి ఎక్కడ లేనంత ఎమోషనల్ ఫీలింగ్స్ అనేవి వాళ్ళకి ఏర్పడ్డాయి. ప్రేమని, ఆప్యాయతని వాళ్ళు లాంగ్ టర్మ్ కావాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ సెక్సువల్ డిజైర్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Please give me a great answer. Gratitude, gratitude. ఎందుకు అంటే మీ ఇక్కడ యూనివర్స్ మాత్రము టెన్ ఆఫ్ స్వాట్స్ ఇచ్చింది, దాన్ని కూడా చూద్దాం మనం కార్డు. మీ లైఫ్లో తను ఇంకా ఇది అవసరం లేదు, ఈ రిలేషన్షిప్పే నాకు అవసరం లేదు, అసలు దీన్ని ఇంతటితో ఎండ్ చేయాలి, దీంట్లో గ్రోత్ లేదు అనేసి వాళ్ళు మీ లైఫ్లోంచి ఈజీగా ఎస్కేప్ అయిపోయిన పర్సన్ ఇప్పుడు మీ లైఫ్లో ఒక న్యూ బర్త్ అనేది కావాలి అని నేను అనుకుంటున్నారు. మీ ఇద్దరు రిలేషన్షిప్ అనేది ఒక న్యూ బర్త్ కావాలి అని నేను అనుకుంటున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళకి ఫిజికల్గా కూడా వాళ్ళు మీ మీద చాలా అట్రాక్షన్గా ఉన్నారు. మీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు, వాళ్ళకి ఆ పెయిన్ఫుల్ మెమరీస్ ఉన్నాయి కాబట్టి అందుకు మీ తోటి వాళ్ళు కలవాలి అని నేను అనుకుంటున్నారు. మీతో హ్యాపీ లైఫ్ కావాలి అని అనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో రిలేషన్షిప్ అనేది న్యూ బర్త్ కాబోతుంది. ఇక్కడ చూడండి స్ట్రెంగ్త్ కార్డ్. వాళ్ళకి ఇన్ని రోజులుగా లేని భయ భయంతో బతికిన పర్సన్ ఇప్పుడు ధైర్యాన్ని తెచ్చుకుంటూ ఉన్నారు. తను ఫేత్ని నమ్ముతూ ఉన్నారు. తన తలరాతని ఇప్పుడు వాళ్ళు నమ్ముతూ ఉన్నారు. తను ఎందుకు ఇలా చేశాను, ఇలా చేయడం వల్ల నేను ఒక పిరిగి పర్సన్ లాగా ఎందుకు నా పర్సన్కి ఇంత పెయిన్ ఇచ్చాను అనేసి మీకు ఇచ్చిన పెయిన్కి వాళ్ళకి యూనివర్స్ కరెక్ట్గా సమాధానం చెప్పింది. వాళ్ళకి లైఫ్లో కూడా అదే పెయిన్ అనేది వాళ్ళు అనుభవించడం జరుగుతుంది. I wish to be like you అని మా వ్యూయర్స్ పర్సన్ ఎందుకు అంటున్నారు యూనివర్స్ ఇక్కడ? Please give me a great answer. Please give me a great answer. ఎందుకంటే వాళ్ళు దేవుడికి మొరపెట్టుకు మొరపెట్టుకుంటున్నారు. వాళ్ళ లైఫ్లో జరిగిన సిచ్యువేషన్ని కరెక్ట్ చేసుకోవడానికి వాళ్ళకి వే అనేది వెతుకుతూ ఉన్నారు. వాళ్ళు అక్కడ ఉన్న పర్సన్స్కి సమాధానం చెప్పలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు తనని చాలా మానసికంగా బాధ పెడుతున్నారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి సిచ్యువేషన్లో కూడా వాళ్ళు నేను ఇది ఇలా అని ఇలాంటి పర్సన్ని అని ప్రూవ్ చేయలేకపోతున్నారు. అందుకే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే నేను మీలాగా మారాలి, నేను మీకు ప్రతిరూపంగా నేను ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఒక గుడ్ హానెస్ట్ పర్సన్ అని తను నమ్ముతున్నారు కాబట్టి మీ లైఫ్లోకి రావడానికి వాళ్ళు దారులు అనేది వెతుకుతూ ఉన్నారు. ఏ విధంగా మీ రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. My life is mess right now అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. Please gratitude, gratitude. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. తను ఒక మెజిషియన్ ఎనర్జీకి వచ్చారు కాబట్టి ఫ్లటీ నేచర్ ఉన్న పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని కావాలి అని తను అనుకుంటున్నారు. తన లైఫ్లో జరిగే సిచ్యువేషన్ ఏ అయినా కానీ ఇట్లే నేను దాన్ని హ్యాండిల్ చేయగలను అన్న హోప్ ఉన్న పర్సన్ అది ఏమి చేయలేక చేతకాక తను పెయిన్ అనేది అనుభవిస్తూ అక్కడ ఉన్న సిచ్యువేషన్ వల్ల తను పెయిన్ అనేది అనుభవిస్తూ ఆ లైఫ్లోంచి తను బయటికి రావాలి అని అనుకుంటున్నారు. మీ లైఫ్లోనే ఉంటే తనకి హ్యాపీనెస్ ఉంటుంది, ఒక న్యూ గ్రోత్ ఉంటుంది అనేది వాళ్ళకి అర్థమయ్యింది. వాళ్ళకి ఎమోషనల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ ఫిజికల్గా కానీ ఒక ధైర్యం అంటే మీరే అనేది వాళ్ళకి అర్థమైంది. ఇక్కడ కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళ తలరాతని వాళ్ళే ఇప్పుడు రాసుకోవాలి, వాళ్ళే మార్చుకోవాలి అని అని అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ చూడండి టూ ఆఫ్ స్వార్డ్స్. తను చాలా ఎట్లా అంటే క్రాస్ రోడ్లో నిలబడి తను ఏ విధంగా తనని లైఫ్ని సాల్వ్ చేసుకోవాలనో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు తన లైఫ్ అనేది తనకి అర్థం కాకుండా అయోమయ స్థితిలో ఉంది అని చెప్తూ ఉన్నారు. Why do I feel so lost అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు యూనివర్స్ ఇక్కడ? Please give me a correct answer. Please give me a correct answer. Gratitude. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిపోయారు, అది బాగా తెలుసు వాళ్ళకి. అగైన్ వాళ్ళ లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ని ఎదుర్కోలేక వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు ఎలా రావాలి అని అనుకుంటున్నారంటే ఒక ఇన్నోసెంట్ పర్సన్ లాగా అన్నీ నేను కరెక్ట్గా చేశానని పోర్ట్రేట్ చేసుకుంటూ ఆ విధంగా రావాలి అని నేను అనుకుంటున్నారు. వాళ్ళు చేసిన తప్పులు ఎట్లా అంటే ఇది గురిగింజ కింద నలుపు గురిగింజకు తెలియదంట. గురిగింజ అనుకుంటుందంట నేను చాలా ఎర్రగా ఉన్నాను అనేసి, దాని కింద ఉన్న నలుపు దానికే తెలియదు. అంటే మీ పర్సన్ చేసిన మిస్టేక్స్ మీ పర్సన్కి అర్థం అవ్వడానికి యూనివర్స్ చేసింది. బట్ వాళ్ళకి ఏంటంటే అది నేనేం తప్పు చేయలేదు అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి అని అనుకుంటున్నారు. అంటే తప్పు చేశాను అంటే మీరు మీరు రారు, రానీరు, ఎందుకంటే ఎడాపెడా వాయిస్ చేస్తారని వాళ్ళకి బాగా తెలుసు. కానీ ఏ విధంగా అయినా కానీ వాళ్ళు మిమ్మల్ని మ్యా మ్యానిపులేట్ చేసేంత ఎనర్జీ వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళు మీరు కానీ మీ లైఫ్లో కానీ వాళ్ళు వస్తే ఇట్లే మిమ్మల్ని ఐస్ చేసేంత కెపాసిటీ వాళ్ళ దగ్గర ఉందండి. అది మెజిషియన్ ఎనర్జీ. అది ఎవరో ఇక్కడ చూసే పర్సన్స్ వ్యూయర్స్ ఎవరో కానీ మీ పర్సన్ మాత్రము మిమ్మల్ని ఇట్లే ఐస్ చేసేస్తారు. అసలు మీకు ఎంత కోపమాన్ని ఉండండి, వాళ్ళ మీద ఇట్లే కరిగిపోతారు. అలాంటి ఎనర్జీ ఉంది ఇక్కడ చూడండి. మీకు ఒక ఎమోషనల్గా ఫుల్ఫిల్మెంట్ అనేది రాబోతుంది మీ లైఫ్లో. ఇక్కడ ఫోన్ ఫోనిక్స్ అని ఎందుకు ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude, gratitude. ఎందుకంటే తనలో ఉన్న భయాలు కానీ ఆందోళన కానీ ఏవి కానీ తన లైఫ్లో ఉన్న సిచ్యువేషన్ని ఏవి తను రివీల్ చేయరు. తనకి ఎట్లా అంటే ఇది రెండు తలకాయల పాము టైప్ అనమాట మీ పర్సన్. అంటే వాళ్ళ ఫేస్ అనేది వాళ్ళు రివీల్ చేయరు. వాళ్ళ లైఫ్లో జరిగేది ఏది మాత్రం వాళ్ళు రివీల్ చేయరు. వాళ్ళు అక్కడ ఎట్లా అంటే ఎమోషనల్గా చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళ చుట్టూ ఉన్న సిచ్యువేషన్ అనేది చాలా నెగిటివ్గా ఉంది వాళ్ళకి. ఆ నెగిటివ్ సిచ్యువేషన్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎవ్రీ సెకండ్ వాళ్ళు పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళు చేంజ్ కావాలి అని వాళ్ళ మైండ్ని చేంజ్ చేసుకోవాలి అన్న అనుకున్న టైంలో అక్కడ సిచ్యువేషన్ అనేది నెగిటివ్గా స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు వాళ్ళు డ్రాప్ అయిపోతున్నారు అనమాట. అది వాళ్ళకి ఏమీ చేయలేని సిచ్యువేషన్లో వాళ్ళ పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. ఇక్కడ చూడండి the lovers card. ఒక్క కార్డు ఇందులో తీసుకుందాం ఉండండి, ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ చూడండి the lovers చూస్తున్నారా? మీకు ఏంజల్ బ్లెస్సి బ్లెస్సింగ్స్ ఉన్నాయి, మీకు ఒక డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి. వాళ్ళు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషన్షిప్ అనేది దేవుడు కలిపిన బంధం అని అనుకుంటున్నారు. ఆషామాషిగా కలిసిన బంధం కాదు, ఇది ఒక దేవుడు కలిపిన బంధం అనేది వాళ్ళకి అర్థమయ్యింది. ఇప్పుడు వాళ్ళు అందుకే వాళ్ళు మీ లైఫ్లోకి రావాలి అని నేను అనుకుంటున్నారు. Not today అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Please give me a great answer. Gratitude, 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 gratitude.
ఎందుకంటే వాళ్ళ చుట్టూ వాళ్ళు బౌండరీస్ గీసుకొని ఉన్నారు. మీతోటి అక్కడ ఉన్న సిచ్యువేషన్ వల్ల ఉండొచ్చు, లేదంటే దీనివల్ల అయినా కానీ మిమ్మల్ని దూరం చేసుకున్న పర్సన్ అక్కడ మాత్రము ఆ మాటలు అనేవి అక్కడ ఉన్న సిచ్యువేషన్ అయి ఉండొచ్చు. అంటే నేను సిచ్యువేషన్ అని చెప్తున్నానంటే అక్కడ పర్సన్స్ అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు ఎదుర్కొంటున్నది ఏదైనా కానీ అక్కడ వాళ్ళు అక్కడ ఉన్న దానితో వాళ్ళ ఫ్యామిలీతో అయి ఉండొచ్చు, ఎవరితో అయినా కానీ మాటలు అనేవి వాళ్ళు చాలా తగ్గించేశారు. అసలు మాటలు లేవు, ఏం లేవు. ఎట్లా అంటే వాళ్ళు నిమిత్త మాత్రంగా ఉన్నారు, ఒక స్టబాన్ పర్సన్ లాగా అక్కడ ఉన్నారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్లో ఎందుకు అంటే ఇక్కడ మీరు మాత్రం ఒక ఎంప్రెస్ ఎనర్జీలో కనిపిస్తూ ఉన్నారు వాళ్ళకి. ఇక్కడ చూసేవాళ్ళు ఎవరైనా కానీ ఒక పిల్లల కోసం కానీ చూస్తూ ఉంటే కానీ వాళ్ళకి ప్రెగ్నెన్సీ కూడా చూపిస్తూ ఉంది. మీ లైఫ్లో ఒక అన్ని విధాలుగా మీరు ఒక గ్రోత్ ఉన్న పర్సన్, అందంలో కానీ, ఐశ్వర్యంలో కానీ, గుణంలో కానీ, అన్నిట్లో కానీ హండ్రెడ్ పర్సెంట్ ఒక హై రేంజ్లో ఉన్న పర్సన్ అని మీ పర్సన్ చూస్తున్నారు మిమ్మల్ని. ఇక్కడ చూడండి అగైన్ ఏస్ ఆఫ్ స్వార్డ్స్, మళ్ళీ మీ లైఫ్లో ఒక న్యూ బర్త్ అనేది రాబోతుంది. ఇక్కడ ట్విన్ ఫ్లేమ్స్ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please universe give me a great answer. Please universe give me a great answer. Gratitude, gratitude. ఎందుకు రిప్రజెంట్ చేస్తుంది అంటే వాళ్ళు మీ చేతిని వాళ్ళు జీవితం చివరి దశ వరకు వదలకూడదు అని అనుకుంటున్నారు. వాళ్ళకి వదిలితే కన్నా ప్రాణమే అనేది నిలబడదు వాళ్ళకి. మీరు కన్నా ఆ చెయ్యిని కన్నా వదిలేసినా కానీ, మీరు దూరమైనా కానీ వాళ్ళ ప్రాణాల మీద ఆశ కూడా వాళ్ళకి లేదు. ఎట్లా అంటే వాళ్ళు అందుకే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు అంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఏదైనా కానీ బ్యాలెన్స్ చేయాలి, అక్కడ ఉన్న సిచ్యువేషన్కి మీకు సమానమైన హక్కుని కల్పించాలి అని అని అనుకుంటున్నారు. వాళ్ళు ఎట్లా అంటే సమాజంలో మీకు ఒక గౌరవాన్ని, హోదాని కల్పించాలి కల్ కల్పించాలి అని అనుకుంటున్నారు. మీకు కాలర్ మెసేజ్ చేయాలి అని అనుకుంటున్నారు, మీతోటి మాట్లాడాలి అని అనుకుంటున్నారు. చూడండి నా టూ ఆఫ్ కప్స్, మీకు ఒక ఎమోషనల్గా కానీ ఏ విధంగా కానీ ఒక మీ ఇద్దరి మధ్యలో ఒక బ్యాలెన్స్ అనేది ఉండాలి అని ఆలోచిస్తున్నారు. కీ ఆన్ ఇయర్ రింగ్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. Gratitude, gratitude. Please universe give me a great answer. Gratitude, gratitude, gratitude.
ఎందుకంటే తను ఇప్పుడు ఆలోచిస్తున్న విధానంలో తనకి మెనీ ఆప్షన్స్ అనేవి తనకి ఉండడం వల్లనే మిమ్మల్ని దూరం చేసుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది వాళ్ళకి చాలా బర్డన్గా అనిపిస్తూ ఉంది, మోయలేని బరువు అనిపిస్తూ ఉంది. తనకు అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ వల్ల, బరువు బాధ్యతల వల్ల అక్కడి నుంచి బయటికి రాలేని సిచ్యువేషన్స్లో సిచ్యువేషన్లో తను ఉన్నారు. తను ఎలా అంటే తను ఒక పాత్రధారి మాత్రమే అయిపోయారు అక్కడ. ఎలా అంటే తనకి అక్కడ నీడ్ అనేది, వాళ్ళ నీడ్ అనేది తనకి అక్కడ ఉంది కాబట్టి అక్కడ వాళ్ళ నీడ్ని ఫుల్ఫిల్ మా ఫుల్ఫిల్మెంట్ మాత్రమే చేస్తూ ఉన్నారు. ఆ నీడ్ అనేది ఫుల్ఫిల్మెంట్ చేసి మీ అక్కడి నుంచి బయటికి రావాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు మీతోటి ఏ విధంగా అయినా కానీ కలవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. చూడండి, భారంగా మూవ్ అవుతున్నారు అక్కడ ఉన్న సిచ్యువేషన్ నుంచి. వాళ్ళకి వాళ్ళే భారంగా మూవ్ అవ్వాల్సిన సిచ్యువేషన్ అనేది అక్కడ క్రియేట్ అయ్యింది. వాళ్ళని ఎవరు బయటికి నెట్టాల్సిన సిచ్యువేషన్లో లేరు, వాళ్ళే బయటికి వెళ్ళిపోయేంత సిచ్యువేషన్ అక్కడ ఉన్న పర్సన్స్ కల్పిస్తూ ఉన్నారు. ప్యారడైజ్ అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me great answer. Gratitude, gratitude. Paradise అని ఇక్కడ ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు? ఎందుకు అంటే వాళ్ళు మీతోటి ఉంటే హ్యాపీ అనేది ఉంటుంది. మీరు ఎట్లా అంటే ఒక కొత్త కపుల్లాగా ఎవ్రీ సెకండ్ ఉంటారు, మీరు హ్యాపీగా ఉంటారు. మీతోటి ఉంటేనే వాళ్ళకి పెయిన్ అనేది రిలీఫ్ అవుతుంది అనేది వాళ్ళకి బాగా తెలుసు. అందుకే అక్కడ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళకి ఎమోషనల్గా పెయిన్ అనుభవిస్తున్నారు, ఎమోషనల్ నీడ్ లేదు. ఒక పర్సన్కి ఇవ్వాల్సిన కన్సిడర్ కూడా వాళ్ళు అక్కడ ఒక పర్సన్ లాగా కూడా వాళ్ళు చూడటం లేదు కాబట్టి వాళ్ళు ఎమోషనల్గా మూవ్ అవుతూ ఉన్నారు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ నుంచి బయటికి మూవ్ ఆన్ అయిపోతూ ఉన్నారు. అలాగే చూడండి, పేజ్ ఆఫ్ కప్స్. తను మీకు ఒక కప్ ఆఫర్ తీసుకొని రావాలి, మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అనేది ఉండాలి, మీ ఇద్దరు కలిస్తే అది కొత్తగా ఉండాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. టెడ్డీ బేర్ అని ఎందుకు రిప్రజెంట్ చేస్తున్నారు universe? Please give me a great answer. ఎందుకంటే వాళ్ళు అక్కడ ఒక మీ గురించి ఒక ఆలోచన అనేది స్టార్ట్ అయిపోయింది. వాళ్ళ అడుగు పడ్డం మాత్రమే, కృష్ణ కృష్ణ అడుగు పడ్డం మాత్రమే మిగిలింది. ఇప్పుడు వాళ్ళు మీతో ఉంటేనే ఒక విజయము, ఒక ఎట్లా అంటే సంతోషము, మీరు ఉంటే తనకి ప్రపంచాన్ని గెలిచినంత హ్యాపీగా ఫీల్ అవుతారు వాళ్ళు. అందుకే మీరంటే వాళ్ళకి ఇప్పుడు ఇష్టం చాలా పెరిగింది. మీ మీద ఒక రొమాంటిక్గా వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. ఎట్లా అంటే మిమ్మల్ని ఏ విధంగా అయినా కానీ మాయ చేసి అయినా కానీ మిమ్మల్ని ఒప్పించుకోవాలి అని ఆలోచిస్తూ ఉన్నారు. మీతోటి వాళ్ళు న్యూ బిగినింగ్ అనేది కోరుకుంటూ ఉన్నారు. బాటమ్ ఆఫ్ the deck చూడండి, అక్కడ ఎంగేజ్మెంట్ రింగ్, the passion is too much, three of cups. మీతోటి వాళ్ళు సెలబ్రేషన్ కోరుకుంటూ ఉన్నారు. ఎట్లా అంటే మీతోటి రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారు. మీరు ఉంటే తన లైఫ్లో ఒక విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది ఉంటుంది అని అనుకుంటున్నారు. మీకు ఒక ఉన్నతమైన స్థానాన్ని ఇవ్వాలి అని కానీ, తన హృదయంలో ఒక చోటు ఇంకా పదిలంగా ఉంచాలని కానీ తను ఆలోచిస్తూ ఉన్నారు. మీకు ఎంగేజ్మెంట్ కానీ వాళ్ళు ఉండి మీరు మ్యారేజ్ చేసుకుంటానని ప్రామిస్ చేసిన వాళ్ళకి ఎంగేజ్మెంట్ అయ్యి మ్యారేజ్ కూడా కాబోతుంది. ఇక్కడ మీ లైఫ్లో సెలబ్రేషన్స్ అనేవి జరగబోతున్నాయి. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. Please angels give me a great answer. Please angels give me a great answer. Please angels give me a great answer. Gratitude, gratitude. దేనికో నో చెప్తున్నారు ఏంజల్స్, ఆ తర్వాత మీ ఇష్టం అని చెప్తున్నారు. You are రెడీగా ఉండండి మీరు. ఇంప్రూవింగ్ హెల్త్ అని చెప్తున్నారు. There is something better. మీ లైఫ్లో ఒక బెటర్ అనేది రాబోతుంది. అగైన్ కమ్యూ కమ్యూనికేట్స్ క్లియర్లీ, క్లియర్గా కమ్యూనికేషన్ చేయండి. దేనైనా కానీ మీ మనసులో పెట్టుకొని బాధపడొద్దండి, బయటికి దాన్ని చెప్పేసేయండి అని చెప్తూ ఉన్నారు. ఇప్పుడు పర్సన్స్ నేమ్ ఏమొచ్చాయో చూద్దాం. U L O J K R M E F U I N S T. ఇది మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ అయి ఉండొచ్చు. లేకపోతే మీకు ఇంపార్టెంట్ అయిన డేటు, ప్లేసు కానీ ఏదైనా కానీ ఇంపార్టెంట్ అయిన డే కానీ మీ ఇద్దరు కలుసుకున్న సిచ్యువేషన్ ఏదైనా కానీ అయి ఉండొచ్చు. This is for today reading అండి. I hope మీకు రెజనేట్ అయ్యిందని అనుకుంటున్నాను. రెజనేట్ కావాలని కూడా ఆలో ఆశిస్తున్నాను. నా కృష్ణను అదే కోరుకుంటున్నాను. మీ లైఫ్లో పెయిన్ అనేది రిలీఫ్ అయిపోయి నా చూసే వ్యూయర్స్ అందరూ హ్యాపీగా ఉండాలనేది నా ఆలోచన. Thank you so much. Have a good day. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వీడియోలో కలుసుకు కలుసుకుందాము. బాయ్.